సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు సామాన్య భక్తులకు ప్రాధాన్యత. మొత్తం నూట ఎనభై రెండు గంటల దర్శన సమయంలో నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకే దర్శనం. దీంతో సామాన్య భక్తులకు ఎంతో మేలు. మొదటి మూడు రోజులు మూడు వందల రూపాయలు శ్రీవాణి దర్శనాలు రద్దు. జనవరి రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు రోజుకు పదిహేను వేల మూడు వందల రూపాయల దర్శన టికెట్లు, వెయ్యి మందికి శ్రీవారి దర్శన టికెట్లు రెగ్యులర్ పద్ధతిలో కేటాయింపు. మొదటి మూడు రోజులకు ఈ డిప్ ద్వారా కేటాయింపు. నవంబర్ ఇరవై ఏడు నుండి డిసెంబర్ ఒకటో తేదీ వరకు దర్శన టోకెన్ల రిజిస్ట్రేషన్ కు అవకాశం. డిసెంబర్ రెండున డిప్ ద్వారా ఎంపికైన వారికి టోకెన్లు కేటాయింపు. టీటీడీ వెబ్సైట్, యాప్, వాట్సాప్ ద్వారా పారదర్శకంగా టోకెన్లకు జారీకి, రిజిస్ట్రేషన్లకు అవకాశం. జనవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో తిరుమల, తిరుపతి స్థానికులకు రోజుకు ఐదు వేల టోకెన్లు కేటాయించారు. ఆన్లైన్లో ముందు బుక్ చేసుకున్న వారికి ముందు ప్రాతిపదికన టోకెన్లు కేటాయిస్తారు.
పదిహేను ఇరవై రోజుల నుంచి బాగా ఎక్సర్సైజ్ చేసి దాన్ని ఏ విధంగా మనం తీసుకెళ్ళాలి అనే దాని మీద ఒక నిర్ణయానికి వచ్చారు. అది ఈరోజు బోర్డులో పెట్టి ఆమోదం జరపడం కూడా జరిగింది. అది డిసెంబర్ ముప్పై నుండి ఎనిమిదో తేదీ వరకు పది రోజుల పాటు ఈ వైకుంఠ ద్వార దర్శనం భక్తులు కల్పిస్తాము. అది అందరికీ తెలిసిందే. ముఖ్యమంత్రి chandrababu naidu గారి ఆదేశాల మేరకు సామాన్య భక్తులకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి అని వారు మనకి ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆ పది రోజులు కలిసి మొత్తం నూట ఎనభై రెండు గంటలు ఈ దర్శన సమయం ఉంటుంది. అందులో దాదాపు నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకి కల్పించాలనేటువంటిది నిర్ణయం తీసుకున్నాం. అది సామాన్య భక్తులకి ఎంతో మేలు జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇవ్వడం భాగంగా మొదటి మూడు రోజులు శ్రీవాణి దర్శనాలు, మూడు వందల ప్రత్యేక దర్శనాలు కూడా రద్దు చేయటం జరిగింది. అయితే జనవరి రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా రోజువారీ పదిహేను వేల మూడు వందల రూపాయల టికెట్లు, ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు వెయ్యి శ్రీవాణి ట్రస్టుకు రెగ్యులర్ పద్ధతిలో కేటాయించాలని చెప్పి కూడా డిసైడ్ చేయటం.